అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మా ఛానల్ని మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నన్ను ప్రోత్సహించిన వారవుతారు. నేను మరిన్ని మంచి మంచి వీడియోలను చేయడానికి వీలవుతుంది. ఈ వీడియోలో నేను దాశరథి శతకములోని 81 నుండి 90 పద్యాలను మీకు వివరించబోతున్నాను. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబు చూచి సర్వంక సలీల ఉత్తమ తురంగమునికి కరాసిపూని వీరాంక విలాసము పన్ కలికాకృతి సజ్జన కోటికి నిరాతంక బొనర్చితీవు కదా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, వర్ణ సంకరమున సకల పాపములచే అస్తవ్యస్తంగా ఉన్న లోకమును చూచి అంతటా వ్యాప్తమైన విలాసముతో ఒక మేలు జాతికి చెందిన గుర్రమును అధిరోహించి చేత కత్తిని పట్టుకొని ఒక వీరత్వముతో కూడిన పరాక్రమ విలాసము అతిశయించగా కల్క్యవతార ఆకృతితో సజ్జన సముదాయమునకు ఎట్టి అవరోధములు లేకుండా చేయగలిగినట్టి వాడవు నీవే కదా స్వామి అని భావము. మనమున ఊహాపోహలను మర్వకమున్నే కపాది రోగముల్ తనువున నంటి మేని బిగి తప్పకమున్నే నరుండు మోక్ష సాధన మునరింపగా వలయు తత్వ విచారము మానియుండుటల్ తనువునకున్ విరోధమది దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, మనసునందున ఆలోచనా శక్తిని మరచిపోకముందే కపము మొదలైన వ్యాధులు శరీరమున ఆవహించి ఆ దేహము యొక్క దృఢత్వము తగ్గకమునిపే మనుజుడు తాత్విక విచారమును చేసి, అనగా నిరంతరము ఆ పరమాత్మ స్వరూపమునందున ధ్యాసతో మోక్షమును సాధించుటకై కృషిని సలుపవలెను. ఆ భగవంతుని గురించినట్టి ఆలోచన మానియుండుటయు మన శరీరమునకు అది విరుద్ధమైనదని భావము. ముదమున కాటపట్టు భవమోహ మదద్విరదాంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాది వైరుల అదన జయించు త్రోవా విపదబ్దికి నావన్ కదా సదా భవత్సదమల నామ సంస్మరణ దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, నిరంతరము నీ పవిత్రమైన నామమును స్మరించడం వలన సంతోషమునకు నిలయమవును. సంసార మోహము అనునట్టి మద గజమునకు అంకుశముగానగు, ఐశ్వర్యములకు నివాసము వలె కోరికలకు పంటలాగా ముక్తికి మూలస్థానముగాను, విరోధులను జయించుటకు ఒక మార్గముగాను, ఆపదలనెడి విశాల సాగరమును దాటడానికి ఒక నావ అగును కదా స్వామి అని భావము. దురిత లతానుసారి భవదుఃఖ కదంబము రామనామ భీకరతరహేతి చేంతెగి వికావికలై చనకుండ నేర్చునే దరికొని మండుచుండు సికితార్కొనినన్ శలబాది కీటకోత్కరము విలీనమై జనవే దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, పాపములనెడి తీగను అనుసరిస్తూ వచ్చునట్టి పుట్టు సంసారాంబోధి వలన కలుగునట్టి దుఃఖ సముదాయమునకు అతి భయానకమైన కత్తి వంటి రామనామామృతముచే ఖండింపబడకుండా ఉండదు. అదేలననగా తగులుకొని మండుతున్న దేదీప్యమానముగా ఎగిసిపడుతున్న అగ్ని జ్వాలలను తాకగా మిడతల మొదలుగా గల కీటక సముదాయము నశించిపోవును కదా అని భావము. హరిపద భక్తి ఇంద్రియ జయాన్వితుడుత్తముడింద్రియంబులను మరుగక నిల్పవూదినను మధ్యముడింద్రియ పారవశ్యుడై పరగినచో నికృష్ణుడని పల్కగా దుర్మతినైన నన్ను ఆదరమున ఎట్లు కాచెదవో దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, ఆ శ్రీ మహావిష్ణువునందలి భక్తిచే ఇంద్రియములను జయించినట్టి వాడే ఉత్తముడు. ఇంద్రియములకు ఆధీనుడుగాక ఎంతో నిగ్రహంతో నిలచినట్టివాడు మధ్యముడు. ఇంద్రియములకు వశమై ప్రవర్తించినట్టివాడు అధముడని దుష్టబుద్ధిని పొందినట్టి నేను ఈ మూడు గతుల యందును కూడా అధమ స్థాయిని పొందియుంటిని కదా. ఇట్టి నన్ను ఎట్లు ఆదరించి కాపాడెదవో కదా స్వామి అని భావము. కరములు మీకు మృక్కులిడన్ కన్నులు మిమ్మునే చూడా జిహ్వ మీ స్మరణను తనర్ప వీనులు భవత్కథలన్ వినుచుండా నా సమీయరుతను పెట్టు పూసరుల కాసగొన పరమాత్మ సాధనోత్కరమిది చేయవే కృపను దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథ నందన, నా యొక్క రెండు చేతులు మీకు నమస్కారములు చేయునట్లుగా, నా వైన రెండు నేత్రములు మీ యొక్క అందమును ఆస్వాదించి చూచునట్లుగా, నా నాలుక మీ యొక్క నామమును స్మరణ చేయునట్లుగా, చెవులు మీ మహత్యముతో కూడిన కథలను వినునట్లుగా, నాసికము మీరు నిత్యము మెడలో ధరించెడి పుష్పాల వాసనను ఆస్వాదించునట్లుగాను, ఈ విధముగా నా శరీరములోని వివిధ అవయవములు పరమార్థ సాధకాలైన ఈ సత్కార్యములను చేయునట్లుగా మీ దయను నాపై ప్రసాదించుము స్వామి అని భావము. చిరతర భక్తి నొక్క తులసీదళ మర్పణ చేయువాడు కేచర గరుడోరగ ప్రముఖ సంగములో వెలుగన్ సదా భవత్స్ఫురదరవింద పాదములన్ పూజలు నర్చిన వారికెల్లన్ తత్పరమరచేతి దాత్రి కదా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథ నందన, అనునిత్యము నీ పైన ఉన్న భక్తిచే ఒక్క తులసీదళమును సమర్పించినట్టివాడు కేచర గరుడ ఉరగ అనునట్టి దేవజాతి వారి యొక్క సమూహముల యందు గొప్పవాడుగా వెలుగొందును. నిరంతరము మీ పాదపద్మములను పూజించినట్టి వారందరికీ మోక్షము అరచేతిలోని ఉసిరికాయ వలె లభించును కదా స్వామి అని భావము. బాణుడు తూర్పునందు కనుపట్టినన్ పావక చంద్రతేజముల్ హీనత చెందినట్లు జగదేక విరాజితమైన నీ పద ధ్యానము చేయుచున్న పరదైవ మరీచులడంగకుండునే దానవ గర్వ నిర్దలనా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, అసురుల గర్వాన్ని అణచినట్టివాడా, సూర్యుడు తూర్పు దిక్కున కనిపించగా ఆ తేజోవంతమైన కాంతికి అగ్నియును చంద్రుని వెన్నెల కాంతి తగ్గిపోయినట్లుగా జగత్తునందు ఒక్కటై వెలుగొందునట్టి నీ యొక్క పదధ్యానము యొక్క ప్రకాశముచే యావత్ జగత్తు అంతా విస్తరించగా పరదైవముల యొక్క ప్రకాశత్వము అనగారిపోవును కదా స్వామి అని భావము. నీ మహనీయ తత్వరస నిర్ణయ బోధ కథామృతాబ్దిలో దామును కృంకులాడక వృధాతను కష్టము చెంది మానవుండి మహిలోని తీర్థముల నెల్లా మునింగిన దుర్వికార హృతామస పంకముల్ విడునే దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, నీ యొక్క గొప్పదైన మహత్యముతో కూడిన తత్వబోధనలతో కూడినట్టి మహనీయ కథామృత సాగరమునందు మునగకుండా దేహమును కష్టపెడుతూ ఎన్ని తీర్థములలో మునకలు వేసినను హృదయమునకు అంటుకొనినట్టి తామసమనునట్టి బురద విడిపోదు కదా అని భావము. కాంచన వస్తు సంకలిత కల్మసమగ్ని పుటంబున్ పెట్టి వారించిన రీతి ఆత్మ నిగిడించిన దుష్కర దుర్మలత్రయం వంచిత భక్తి యోగ దహనార్చిన్ తగుల్పకపాయునే. కనత్కాంచన కుండలాభరణ దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, ప్రకాశించుచున్నట్టి స్వర్ణ కుండలములు ఆభరణములుగా కలవాడా, బంగారు వస్తువులందు కూడినట్టి మాలిన్యమును అగ్నిపుటము వేసి తొలగించి వేసినట్లుగా చెడువైన మూడు మాలిన్యములైన మనోవాక్కాయములలోని దుర్మలత్వమును భక్తి యోగమనడి అగ్నిజ్వాలలలో దహించక విడిచిపోగలుగునా అని భావము. తెలుగు భాషాభిమానుల్లారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.